ఏపీలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా తిరుమలను మాత్రం పవిత్రంగానే చూసుకుంటారు. భక్తులకు ఇబ్బందులు లేకుండా టీటీడీ అధికారులు చర్యలు తీసుకుంటారు. శ్రీనివాసుని దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కల్పించాలో పక్కాగా ప్లాన్ చేసి మరీ అమల్లో పెడుతుంటారు. అయితే చరిత్రలో ఎన్నడూ ఏ ప్రభుత్వం చేయని పాపాలు తిరుమలలో వైసీపీ ప్రభుత్వం చేసిందే. 5 ఏళ్ల పాలనలో తిరుమలను పూర్తిగా భ్రష్టు పట్టించారు. గతంలో టీటీడీ చైర్మన్ పదవిని శ్రీనివాసునిపై భక్తి శ్రద్ధలు ఉండేవారికి ఇచ్చేవారు. టీటీడీ చైర్మన్ పదవిని స్వీకరించే ఎవరైనా రాజకీయాలకు కూడా దూరంగా ఉండేవారు. కేవలం ఏడుకొండలవాడి భక్తులకు మెరుగైన సేవలు అందించడమే ధ్యేయంగా కనిపించేది. అయితే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తిరుమలను పూర్తిగా మార్చేశారు. టీటీడీ పదవిని తనకు ఇష్టం వచ్చిన వాళ్ళకి కట్టబెట్టాడు. ఒక పద్ధతి పాడు లేకుండా తిరుమలను అస్తవ్యస్తం చేశారు. క్రైస్తవుడైన వైవి సుబ్బారెడ్డికి రెండుసార్లు టీటీడీ చైర్మన్గా అవకాశం కల్పించారనే అపవాదు కూడా మూటగట్టుకున్నారు. తిరుమలలో భక్తులకు సౌకర్యాలు కల్పించాల్సింది పోయి గతంలో ఉండే సౌకర్యాలను కూడా దూరం చేశారు. భక్తులకు క్యూ లైన్లలో అందించే ప్రసాదాన్ని నిలిపివేశారు. శ్రీవారి దర్శనానికి గంటల తరబడి వేచి ఉన్నా అధికారులు పట్టించుకోలేదు. క్యూ లైన్లలో చిన్నారులకు కనీసం పాలు లేకుండా చేశారు. శ్రీవారిని దర్శించుకునేందుకు సాధారణ భక్తులకు అవకాశం లేకుండా టికెట్ల రేట్లను విపరీతంగా పెంచేశారు. ఏకంగా 10,000 రూపాయల టికెట్ తీసుకొచ్చి సామాన్య భక్తుడికి ఆ ఏడుకొండల వాడిని పూర్తిగా దూరం చేశారు. దీంతో చాలామంది తిరుమల రావడమే మానేశారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. తిరుమలలో ఎన్నో ఏళ్లుగా రోడ్డు పక్కన దుకాణాలను పెట్టుకుని జీవిస్తున్న వ్యాపారులను వెళ్లగొట్టి పులివెందుల వాళ్లకి దుకాణాలు కట్టబెట్టారు. మంచినీళ్ల బాటిళ్ల కాంట్రాక్టర్లను కూడా తమ వారికే కేటాయించారు. ఆఖరికి మంత్రులు శ్రీవారి టికెట్లు అమ్ముకున్నారని ఆరోపణలు వెల్లువెత్తాయి. ఆగమ శాస్త్రానికి విరుద్ధంగా ఇష్టానుసారం నిర్ణయాలు తీసుకున్నారు. దైవాన్ని వ్యాపారంగా మార్చేసి సామాన్య భక్తుడికి దేవుణ్ణి పూర్తిగా దూరం చేశారు.
వర్ధన్ రెడ్డి జూనియర్ కాలేజ్ సాధారణ విద్యార్థులు సైతం అసాధారణ ప్రతిభను కనబరుస్తున్న విద్యా సంస్థ. ఐఐటి అయినా నీట్ అయినా వర్ధన్ రెడ్డి కాలేజ్ నంబర్ 1. 30 సంవత్సరాల అనుభవం గల అధ్యాపకులచే ఉన్నత విద్యా ప్రమాణాలతో నడపబడుచున్న విద్యా సంస్థ. చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడపబడుతున్న విద్యా సంస్థ Vardhan Reddy junior college, Gomathi Nagar, Nellore.